హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీకి సంబంధించిన నాయకులపైన, సోషల్ మీడియా పైన కేసుల పరంపర చూస్తూను అనేక మంది వైసీపీకి సంబంధించిన నాయకులపైన కేసులు పెడుతూ వచ్చారు. సో కొంతమంది సోషల్ మీడియా కార్యకర్తలపైన కూడా కేసులు పెట్టి అరెస్టులు చేసిన పరిస్థితి చూసాం. సో ఇది కక్ష సాధింపులో భాగంగా కూటమి సర్కారు చేస్తోంది అంటూ వైసీపీ ఆరోపిస్తోంది. గతంలో వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో కూటమికి సంబంధించిన నాయకులు, కార్యకర్తలపైన కూడా ఇదే తరహాలో దాడులు చేశారు, ఇదే తరహాలో కేసులు పెట్టారు, ఇదే తరహాలో అక్రమ కేసులు పెట్టారు అంటూ కూటమికి సంబంధించిన నేతలు ఆరోపిస్తూ వచ్చారు. అప్పుడు వైసీపీలో వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో red book పేరుతో tdp యువనేత నారా లోకేష్ ఒక బుక్ ప్రజలకు చూపిస్తూ ఆయన ఆయన వార్నింగ్స్ ఇస్తూ వచ్చారు అప్పటి వైసీపీ సర్కార్కి. ఏమని, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రెడ్ బుక్లో కొంతమంది పేర్లు నమోదు చేస్తున్నాం, మా కార్యకర్తలను వేధించిన అధికారుల పేర్లు నమోదు చేస్తున్నాం, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నాయకులు ఎవరైతే మా నాయకుల్ని మా కార్యకర్తల్ని వేధించారో, ఎవరైతే మా పైన అక్రమ కేసులు పెట్టారో అటువంటి అధికారుల సంగతి చూస్తాం, వాళ్ళందరి పేర్లు ఈ రెడ్ బుక్లో రాసామంటూ ఆయన ఓపెన్గానే మాట్లాడుతూ వచ్చారు. సో రెడ్ బుక్లో అధికారుల పేర్లు మాత్రమే కాదు, కొంతమంది వైసీపీ నేతల పేర్లు కూడా రాశాం, వైసీపీ నేతల ప్రమేయంతో తమ పార్టీ నాయకులు కార్యకర్తలపైన దాడులు జరిగాయంటూ మాట్లాడుతూ వచ్చారు. సో తాము అధికారంలోకి వచ్చిన తర్వాత red book రాజ్యాంగాన్ని అమలు చేస్తాం, రెడ్ బుక్లో పేర్లు ఉన్న వాళ్ళ సంగతి ఏంటో తేలుస్తామంటూ ఓపెన్గానే మాట్లాడుతూ వచ్చారు. తర్వాత ఒకటి రెండు చాప్టర్లు అయిపోయాయి, ఇంకా మూడో చాప్టర్ మొదలవుతుంది, నాలుగో చాప్టర్ మొదలవుతుంది అంటూ కూడా నారా లోకేష్ మాట్లాడుతూ రావడం చూసాం. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు కూడా ఎన్నికల కంటే ముందే తమ పార్టీ నాయకత్వం, తమ పార్టీకి సంబంధించిన ప్రధానమైన నాయకులు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేస్తాం ప్రజలకి అనేది చెప్పడం ఒక ఆస్పెక్ట్ అయితే, అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ నాయకులపైన కేసులు పెడతాం, వైసీపీ నాయకుల సంగతి ఏంటో చూస్తాం అంటూ నాయకులు చేసిన ప్రసంగాలకు ఇన్స్పైర్ అయిపోయి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళని అరెస్ట్ చేయలేదేంటి, ఇంకా వాళ్ళపైన దాడి చేయలేదేంటి, ఇంకా వాళ్ళని అరెస్ట్ ఎప్పుడు చేస్తారు, ఈ తరహా వ్యాఖ్యలు, ఈ తరహా మాటలు tdp సోషల్ మీడియాకు సంబంధించిన వాళ్ళు మాట్లాడుతూ రావడం, పార్టీకి సంబంధించిన నాయకత్వం కూడా దాన్ని ఎంకరేజ్ చేస్తూ రావడం చూస్తున్నాం. సో ఆరు నెలలుగా ఈ రకమైన వ్యవహారం నడుస్తూ వచ్చింది. ఆరు నెలలుగా అనేక కేసులు జరిగాయి, అనేక ఇష్యూస్ జరిగాయి. కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ఊర్లు వదిలి పారిపోయి ఊర్లు వదిలి ఎక్కడ ఉంటున్నారో కూడా తెలియని పరిస్థితులు కూడా ఇప్పటికీ ఉన్నారు. చాలామంది ఇప్పటికీ నియోజకవర్గాలకి దూరంగా ఉంటున్న పరిస్థితి కూడా చూస్తున్నాం. మరికొంతమంది కోర్టులో చుట్టూ తిరుగుతున్నారు, మరికొంతమంది కోర్టుల్లో స్టేల కోసం ప్రయత్నాలు చేస్తున్నారు, మరికొంతమంది లీగల్ ఫైట్ చేస్తూ ఉన్నారు. సో ఈ రకంగా వైసీపీకి సంబంధించిన శ్రేణులు, కార్యకర్తలంతా తీవ్రమైన కేసులను ఎదుర్కొంటున్న వాతావరణం గడిచిన ఆరు నెలలుగా చూస్తున్నాం. సో వైసీపీ ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నట్టు కనపడుతోంది. వైసీపీ ఇప్పుడిప్పుడే reverse attack కూడా మొదలు పెడుతుంది మొదలు పెడుతోంది. వైసీపీ నేతలు తెలుగుదేశం పార్టీ నాయకత్వం పైన, కూటమి నాయకత్వం పైన విమర్శలు చేయడం మొదలుపెట్టారు, వార్నింగ్స్ ఇవ్వడం మొదలుపెట్టారు. గతంలో red book పేరుతో ఏ రకంగా అయితే నారా లోకేష్ మిగతా నాయకులు వార్నింగ్స్ ఇస్తూ వచ్చారో అదే తరహా వార్నింగ్లను ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు చేస్తూ వచ్చారు. వైసీపీ కూడా మేము కూడా బుక్ రాస్తున్నాం, మేము రాసే బుక్ గుడ్ బుక్ అది. సో ఎవరెవరు కార్యకర్తలు పనిచేశారో లేదో ఆ బుక్లో రాసుకుంటాం, అటువంటి వాళ్ళని కాపాడుకుంటాం, అటువంటి వాళ్ళకి అవకాశం ఇస్తా ఉంటూ పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తల సమావేశంలో జగన్మోహన్ రెడ్డి చెప్పారు. అది ఒక ఎత్తు అయితే ఇటీవల నేరుగా వార్నింగ్లు ఇస్తున్నారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీ సంగతి చూస్తాం, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతకు పదింతలు రెట్టింపు చేస్తాం, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరెవరైతే ఇప్పుడు మా కార్యకర్తలను వేధించారో అటువంటి అధికారుల సంగతి ఏంటో తేలుస్తామంటూ ఓపెన్గానే వైసీపీ నాయకులు వార్నింగ్లు ఇవ్వడం మొదలుపెట్టారు. ఈ వార్నింగ్ల పరంపర మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వార్నింగ్లు ఇవ్వడంతో మొదలైంది. తర్వాత sajjala రామకృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీకి సంబంధించి తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్న అధికారులకు వార్నింగ్లు ఇచ్చే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. సో ప్రతి ఒక్కరు కూడా ambati rambabu, kakani govardhan reddy, ఈ రకంగా పార్టీకి సంబంధించిన నాయకులంతా కూడా వార్నింగ్లు ఇచ్చే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. వార్నింగ్లు ఇవ్వడం మాత్రమే కాదు, మీకు సంబంధించిన పేర్లను మేము నోట్ చేసుకుంటున్నాం, ఖచ్చితంగా అధికారంలోకి రాబోతున్నాం, ఎప్పుడు ఎన్నికలు జరిగినా మేము అధికారంలోకి వస్తాం, అధికారంలోకి వచ్చిన తర్వాత మీ సంగతి తేలుస్తామంటూ వార్నింగ్లు ఇస్తూ వస్తున్నారు. సో ఈ వార్నింగ్ల కారణంగా గతంలో వైసీపీ అధికారంలో ఉన్న ఉన్న సమయంలో tdp వార్నింగులతో అధికారులు ఇబ్బందులు పడుతూ వచ్చారు. సో ఇప్పుడు కూటమి అధికారంలో ఉన్న సందర్భంలో వైసీపీ వార్నింగులతో అధికారులు ఇబ్బందులు పడుతూ ఉన్న పరిస్థితి కనపడుతోంది. సో ఈ రకంగా ఈ వార్నింగులు కేవలం అధికారులకు మాత్రమే కాదు, అధికార పార్టీ నాయకులు కూడా వర్తిస్తాయి. అధికారంలోకి వచ్చిన తర్వాత మీ సంగతి తేలుస్తాం, పాత కేసులు కూడా తిరగదోడతాం, పాత ఎవరైతే ఇప్పుడు మా పైన కేసులు పెడుతున్నారో మా పైన మీరు పెట్టిన కేసులే ఒక ఎక్నాలజ్మెంట్, ఈ ఎక్నాలజ్మెంట్ని బేస్ చేసుకుని ఈ కేసులు పెట్టిన వాళ్ళ సంగతి తర్వాత మేము తేల్చబోతున్నాం అంటూ ప్రతిపక్షం వైపు నుంచి వస్తున్న వార్నింగ్లు అధికారుల్లో కొంత ఆలోచన, వాళ్ళ వాళ్ళు మళ్ళీ రీథింక్ చేసేలాగా, వాళ్ళు ఆత్మరక్షణలో పడేలాగా, వాళ్ళు ఈ కేసుల వ్యవహారం మనకెందుకు, ఎవరు అధికారంలో ఉంటే వాళ్లకు అనుకూలంగా పనిచేసే పరిస్థితిలో ఉండడం కంటే సైలెంట్గా ఉండడం బెటర్, లేకపోతే వీఆర్లోకి వెళ్ళిపోతే బెటర్, లేకపోతే ఇదేది ఈ రకమైన పొలిటికల్ వెంజెన్స్లోకి మనం భాగస్వామ్యం కాకుండా ఉంటే బెటర్ అనే ఆలోచనలో అధికారులు కూడా వెళ్ళిపోతున్నట్లుగా సమాచారం అందుతోంది. సో మొత్తంగా వైసీపీ కూడా రివర్స్ వార్నింగ్లు మొదలుపెట్టడంతో ఆంధ్రప్రదేశ్లో కేసులు, ఆంధ్రప్రదేశ్లో దాడులు ఆగుతాయా, లేకపోతే ఈ వార్నింగ్లు ఇస్తున్న నాయకులను కూడా అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తారా, వార్నింగ్లు తగ్గించడానికి సంబంధించి కూటమి వైపు నుంచి ప్రయత్నం జరుగుతుందా ఏంటో చూడాలి. మొత్తంగా కంటిన్యూస్గా అరెస్టులు కేసులతో ఉన్న ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షం టార్గెట్గా అరెస్టులు కేసులతో నడుస్తున్న వ్యవహారం కాస్త ఇప్పుడు రివర్స్ అటాక్, రివర్స్ వార్నింగులతో కొత్త టర్న్ తీసుకుంది. సో ఈ కొత్త టర్న్ తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయనేది చూడాల్సి ఉంది.